A
Because of the true love of the big commotion of the good figure of the concept of the big love.
ఎందుకంటే ప్రేమ అనే నిజమైన నిర్మలమైన పునీతమైన పరిశుద్ధమైన అనుభూతి వర్ణనాతీతం కనుక. ఆ మగ సీతాకు ఒక చిలుక చనిపోయింది. అదెవరో కాదు, నా ఫ్రెండ్ శ్రీనివా.
రే, తననైనా హ్యాపీగా ఉండనిరా.
ఈ పెద్దాళ్ళకి నీ బాధ అర్థం కాదురా.
చాలా మంచి అబ్బాయిని మిస్ అవుతున్నందుకు బాధ అనిపించట్లా? ఉన్నది ఒకే లైఫ్ అమ్మా, అన్నిటిని వదిలేసి వాడితో సంతోషంగా వెళ్ళిపోతావా? చంపుతా నిన్ను, చంపేస్తా. ఫిఫ్టీ ల్యాక్స్ ఈ పెళ్లి కోసం ఖర్చు పెట్టాను. నిన్ను అడిగిన తర్వాతే అన్ని అరేంజ్మెంట్ చేశాను కదా. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. Be a good girl and smile, smile. Good girl.
ఫ్యామిలీతో రావాలట, ఫ్యామిలీతో మన ఇద్దరిని అర్థం చేసుకోలేదు, వీళ్ళు ఫ్యామిలీని అర్థం చేసుకుంటారా?
రే రే వద్దురా. రే బావా వదిలేరా. రే రారా. రే ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావు? వదిలేరా, అంతా అయిపోయిందిగా.
బావా, వైజాగ్ ఎలాగానే అమ్మాయిల చేతిలో మోసపోయిన అబ్బాయిల సంఘం అని ఒకటి ఎట్టేద్దాం రా. దాన్ని నువ్వు ప్రెసిడెంట్, నేను వీపీ. భీమిలీ బీచ్ లో మెంబర్షిప్ కార్డులు ఇస్తున్నాం అని చెప్దాం. దెబ్బకి మన మెంబర్స్ తో బీచ్ అంతా మునుగుద్ది. Fact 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 fact. Because ఈ లవ్ లో రోజుకి పది మంది అమ్మాయిలు సెకండ్ ఇస్తే పదివేల మంది అమ్మాయిలు హ్యాండ్ ఇస్తున్నారా.
ఏమంటున్నావురా?
ఇది నేను చెప్పట్లేదురా, సెన్సెక్స్ చెప్తాంది. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయరా, రికార్డ్స్ కూడా ఉన్నాయి.
అయ్యి బాబాయ్ బావా, ఇక ఈ అమ్మాయిల సావాసమే నాకు వద్దురా. అమ్మమ్మమ్మో.
రేయ్, సపోజ్ మీరా కంటే ఇంకా అందమైన అమ్మాయి వచ్చి నీకు I love చెప్తే ఓకే చెప్పవా? సరే, ఫర్ సపోజ్ మీరా ఈ పెళ్లి ఆపేసి శ్రీనివాస్ అని పరిగెత్తుకుంటా వచ్చి నిన్ను కౌగులించుకుంటే నువ్వు ఒప్పుకోవేంట్రా?
లేదు బావా, అలాంటిదేం జరగదు
సరే బావా, నిన్ను మీరాని ఎలాగైనా కలుపుదామని ఇప్పుడు ఒకడు వచ్చాడనుకో,
బావా. నా కోసం అలాంటి వాడు వచ్చే ఛాన్సే లేదురా.
అనగానే వచ్చేసి డీడేవట్రా?
అచ్చం ఆర్యాలో ఉన్నాడురా.
ఈడేంట్రా ఇద్దరు నేసుకొచ్చాడు? మనం ఒక్కళ్ళని మెయింటైన్ చేస్తానికే నానా.
ఏం పంతులు గారు, దక్షిణ తీసేసుకున్నారా?
ఎవరు?
What the hell is happening here? Who are you? You know who I am?
Wait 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 why tension, why tension? Mahendra Kumar, deputy commissioner of police, Vizag city.
ఎవరు నాన్న ఇతను? నాకు తెలియదురా
You Rajesh Mahesh, Prince Mahesh fans president, Palakollu. Me. This is not my problem, this is your daughter problem. Wait for two minutes, okay?
నాన్న.
Cool cool.
ఎవరయ్యా నువ్వు? ఏంటి గొడవ పెళ్లి పందిట్లో? పెళ్లికొస్తే అక్షంతలేసి భోంచేసి వెళ్ళాలి కానీ తాళిబొట్లు అతను గొడవ చేస్తావేంటి? అసలు ఎవరు నువ్వు?
ఇలాంటి కంత్రిగాడి పెళ్లి కొడుకైతే పెళ్లి ఆపక పెళ్లి కూతురు గొంతుకొస్తావా? పెద్ద మాట్లాడుతున్నాడు మై.
ఏంటి చూస్తూ ఊరుకుంటారు? ఈ దారుణాన్ని ఆపలేరా?
అడగండి అడగండి, అడగండి, మంచి యాక్షన్ కావాలి.
అందరూ కూర్చోండి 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 బాస్, కూర్చోండి కూర్చోండి. అందరూ జాగ్రత్తగా వినండి. మన ఊళ్ళో ఒక బిజినెస్ మ్యాన్ వాళ్ళ అబ్బాయిని చదువుకోవడానికి వైజాగ్ పంపించారు. ఆ ఎదవ చదువు సంధ్య మానేసి ఆ ఊళ్ళో ఒక అమ్మాయిని లవ్ చేసి అన్ని అయిపోయాక సైడ్ అయిపోయాడు. వాళ్ళ బాబాడికో గొప్పింటి సంబంధం ఫిక్స్ చేయగానే అక్కడి నుంచి కూల్ గా జంప్ అయ్యి పాలకొల్లులో ల్యాండ్ అయ్యాడు. ఆ మోసపోయిన అమ్మాయి న్యాయం కోసం పాలకొల్లులో ఒక పెద్ద మనిషి దగ్గరకు వచ్చింది. ఆ పెద్ద మనిషి ఇంకెవరో కాదు, నేనే. మోసపోయిన అమ్మాయి తినే. తన్ని తీసుకొచ్చిన తన ఫ్రెండు నా డార్లింగ్ తినే. ఆ ఎదవన్నర ఎదవ ఈడే, ఈ ఎదవని కన్నా ఈడి బాబు ఇతనే.
Uncle don't believe him. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు. తను ఇంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు.
నేనెవరో తెలీదా నీకు? నేనెవరో తెలీదా?
తెలీదు తెలీదని చెప్తాగా.
ఏ ఉండమ్మా ఉండమ్మా ఉండు.
లేదా?
ఓవర్ ఎమోషన్ ఒంటికి మంచిది కాదు. సార్ నువ్వెవరో తెలియదంటున్నారుగా, ఇంతకంటే మంచి అబ్బాయిని చూస్తాను, నువ్వు ఉండు.
ఏంటి రాజేష్, వాడు అబద్ధం చెప్తుంటే నువ్వు వింటూ ఊరుకుంటావేంటి? రేయ్, లవ్ పేరుతో మోసం చేసావు, కొంచెం కూడా మనసాక్షి లేదా?
ఏ darling darling darling, hey why tension?
You bloody cheater!
కోపంలో బుగ్గలు రెడ్డే, నువ్వు ఇంకా అందంగా ఉంటావు. అప్పుడు నేను యాక్షన్ మూడ్ లోంచి లవ్ మూడ్ లోకి మారిపోతే ప్రాబ్లం కదా. ఏమంటావు ఏమంటావు?
హలో సార్, పెళ్ళాపి న్యూసెన్స్ ఏంటి సార్?
యాక్షన్ ట్రై చేస్తున్నారు. రారా కబడ్డీ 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 కబడ్డీ.
ఆగరా, ఎక్కడికి వెళ్తావరా?
ఎక్కడికి వెళ్తావురా?
మ్యాటర్ అయిపోయాక ఎస్కేప్ అవ్వాలని చూస్తున్నావా?
సార్ లింగ్ చేస్తారు, ఒక అవకాశం ప్రూవ్ చేసుకుంటారు. ఎందుకందుకైనా ఏదో చేయండి సార్.
హీరోయిజం.
ఒక అమ్మాయి జీవితం బాగుండడం కోసం మనం ఏమైనా చేయొచ్చు సార్, ఎందుకంటే అమ్మాయిలు మన కళ్ళు sir.
ఎందుకంటే
Fact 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 fact. బాగా చెప్పాడు కదా.
ఈడెవడు వీడు ఓవర్ యాక్షన్ గాడు.
వీడికి టైటా?
రారా
సార్ సార్ వదలండి సార్, సార్ సార్ వదలండి సార్,
యా,
ఎరా, ఈ అమ్మాయి ఎవరో తెలియదని చెప్పావు, మరెందుకు పారిపోతున్నావు? భయమా?
చేయండి సార్. నిజంగానే అమ్మాయి ఎవరో నాకు తెలీదు. చెప్తాను సార్, చెప్తాను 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 sir. Two thousand eight May twelfth ప్రియం చూశాను సార్. చూడగానే పడిపోయాను sir. Six months one side love, two years two side love sir. Two thousand eleven Valentine's Day park నుంచి ఆ రోజు ఇంటికి వెళ్తుంటే సార్ లైట్ గా వర్షం పడుతుంది సార్. ఎక్కడ వర్షం ఎక్కువ అవుతుందోనని హోటల్లో రూమ్ బుక్ చేశాను సార్. ఎలాగో రూమ్ వేశాను కదా నా అమ్మాయిని కూడా.
చాలరా.
వెధవా, దౌర్భాగ్యుడా, నా పరువు తీసావు కదరా నిన్ను.
Hello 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 sir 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 చాలు సార్ చాలు. మీ ఏజ్ కింద తావేసం అవసరమా? మరీ ఎక్కువ కొడితే పెళ్లి ఫోటోలు వీడియోలు ఫేస్ డ్యామేజ్ అయిపోదు. రే బాడుకో.
భార్గవ్.
భార్గవ్ రా, నువ్వురా. వెళ్ళి పీటల మీద కూర్చోండి.
ఇక నుంచి మన సంఘానికి నేనే ప్రెసిడెంట్ రా.
ఓకేరా.
వీపీ ఆ సారేరా.
సారీ రా, కట్నం కోసం కకృతి పడ్డాను.
It's okay.
Really sorry.
బావగారు నన్ను క్షమించండి.
No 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 I can understand.
No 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 this is not sentiment time, this is ముహూర్తం టైం.
Me తప్పే ఉంది.
అంకుల్ మీరు వెళ్ళి మీ పని చూడండి. పర్లేదు, నో ప్రాబ్లం, తర్వాత మారదాం. వెళ్ళండి వెళ్ళండి, గో రిలాక్స్. డీసీ గారు, మీ పెళ్లి ఖర్చులన్నీ రేపు సెటిల్ చేయమని చెప్తాను, బయలుదేరండి. Thank you thank you. వెళ్ళండి వెళ్ళండి. హ్యాపీయా?
మీరా, నీకు సంబంధించిన థింగ్స్ ఏవి నా దగ్గర లేవు మీరా, అన్నీ నీకు తిరిగి ఇచ్చేశాను. కావాలంటే నా మొబైల్ చూడు, నీ నెంబర్ కూడా డిలీట్ చేశాను మీరా. ఎమ్మనే లెటర్లో నాకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు మీరా.
శ్రీనివాస్, ఇక మీద నువ్వు లైసెన్స్ లేకుండా బండి నడపొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లం అయితే మీ అంకుల్ మహేంద్ర కుమార్ చూసుకుంటారు. ఇక మీద నువ్వు డైలీ షేవ్ చేసుకుని ఫార్మల్ గా డ్రెస్ చేయాల్సిన అవసరం లేదు. క్యాషువల్ గా డ్రెస్ చేసుకో, గెడ్డమే బాగుంది. ఓకే, ఇక నో కండిషన్స్.